హాయ్ అండి ఎంబీటీ ఇన్స్టిట్యూట్ విజయవాడ సార్ ఈరోజు మంది నలభైవ బ్యాచ్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగిందండి స్టూడెంట్స్ అందరికీ కూడా వాళ్ళ పేర్లు పిలుస్తారు వచ్చి సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం బి అర్జున్ యుద్ధ్ కళ్యాణ్ నాగబాబు రామకృష్ణ ప్రసాద్ మణికంఠ ము ఇర్ఫాన్ వెంకట కృష్ణరావు ఏ ఉపేంద్ర కె మోహన్ సాయి ఎం నరసుద్దీన్ ప్రకాష్ కే మంజునాథ్ యు గణేష్ కే యేసురత్నం